భూమికి క్షేమంగా చేరిన సునీతా విలియమ్స్, ప్రపంచవ్యాప్తంగా హర్షం వ్యక్తం. సునీతా విలియమ్స్ గత 9 నెలలుగా ఐఎస్ఎస్లో చిక్కుకున్న ఇద్దరు వ్యోమగాములను భూమిపైకి తీసుకొచ్చేందుకు మార్చి 13 గురువారం క్రూ 10 మిషన్ ప్రయోగానికి అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ చివరి నిమిషంలో సాంకేతిక లోపంతో ఆ ప్రయోగం ఆగిపోయింది. ఫాల్కన్ రాకెట్ 9 హైడ్రాలిక్ వ్యవస్థలో సమస్య తలెత్తడంతో నిలిచిపోయింది. అయితే లోపాన్ని సరిచేసి 2 రోజుల్లోనే ప్రయోగానికి సిద్ధమయ్యారు. చివరకు మార్చి 15న ఐఎస్ఎస్కు డ్రాగన్ వ్యోమనౌక ప్రయాణం కావడంతో సునీతా విలియమ్స్ రాకకు మార్గం సుగమమైంది. గత సంవత్సరం జూన్ 5న వారం రోజుల పరిశోధనల కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి అనూహ్యంగా అక్కడ చిక్కుకున్న భారత సంతతికి చెందినటువంటి నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్, ఆమె సహచరుడు బుచ్ విల్మోర్లు 9 నెలల అనంతరం తిరిగి భూమిపైకి చేరుకున్న ఈ ఇద్దరు వ్యోమగాములను భూమిపైకి తీసుకొచ్చేందుకు నాసా, స్పేస్ఎక్స్ సంయుక్తంగా క్రూ 10 మిషన్ చేపట్టాయి. మార్చి 15న కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి బయలుదేరిన ఫాల్కన్ 9 రాకెట్ క్రూ డ్రాగన్ను ఆదివారం ఐఎస్ఎస్కు విజయవంతంగా చేరింది. డాకింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత అందులోని నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్లోకి ప్రవేశించారు. అనంతరం వీరికి బాధ్యతలు అప్పగించిన సునీతా విలియమ్స్, విల్మోర్లు భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం 10:15 గంటలకు తిరుగు ప్రయాణమయ్యారు. 17 గంటల అనంతరం డ్రాగన్ కాప్స్యూల్ భూ వాతావరణంలోకి బుధవారం తెల్లవారుజామున 2:41 గంటలకు ప్రవేశించింది. తర్వాత దాని ఇంజన్లను ప్రజ్వలింపజేశారు. ఈ సమయంలో అందరిలోనూ తీవ్ర ఉత్కంఠ నెలకొంది. తొలుత 17,000 మైళ్ళ వేగంతో వ్యోమనౌక భూమి దిశగా పయనించింది. భూమి చేరువయ్యే కొద్దీ అందులోని పారాచూట్ ఒక్కొక్కటిగా తెరుచుకున్నాయి. క్రమంగా వేగం తగ్గించుకుంటూ గంటకు 116 మైళ్ళ వేగంతో 4 పారాచూట్ల సాయంతో గురుత్వాకర్షణ శక్తిని తట్టుకుంటూ ఫ్లోరిడా తీరంలోని క్యావ్యూల్స్ సురక్షితంగా దిగింది. సరిగ్గా బుధవారం తెల్లవారుజామున 3 గంటల 27 నిమిషాలకు వ్యోమ నౌక భూమికి చేరింది. అనంతరం నాసా, అమెరికా నౌకాదళ సిబ్బంది క్యాప్సూల్స్ వద్దకు చేరుకుని దానిని వెలికి తీసి అందులోని వ్యోమగాములను బయటకు తీసుకొచ్చారు. అనంతరం వీరిని హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. 4 గంటల పాటు వైద్య పరీక్షలు జరుగుతాయి. తర్వాత వారిని హెలికాప్టర్ నుండి అక్కడి నుండి వేరే ప్లేస్కి తరలించడం జరుగుతుంది. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లతో పాటు నాసా వ్యోమగామి నిక్ హేగ్, రష్యా అంతరిక్ష సంస్థ రోస్కోస్కు చెందినటువంటి గోర్బునోవ్లు భూమికి చేరుకున్నారు. డ్రాగన్ క్యాప్సూల్స్కి భూమికి సురక్షితంగా చేరుకున్న అనంతరం సునీతా విలియమ్స్ బృందం అందరికీ హాయ్ చెప్పింది. తర్వాత సహాయక సిబ్బంది బృందం భద్రతా పరీక్షల అనంతరం డ్రాగన్ క్యాప్సూల్స్ను తెరిచి లోపల నుంచి వ్యోమగాములను బయటకు తీసుకొచ్చారు. ముందుగా నిక్ హేగ్, గోర్బునోవ్లను, వారి తర్వాత సునీతా విలియమ్స్ను, విల్మోర్లు బయటకు తీసుకొచ్చారు. స్ట్రెచర్పై వారిని ఎక్కించి లోపలికి తీసుకెళ్లడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, నా సోదరి సునీతా విలియమ్స్ రాక కోసం మేమంతా ఎంతో ఎదురు చూస్తున్నామని చెప్పారు. తమ కుటుంబంతో సహా ఒక్క భారతీయుడు కూడా సంతోషంగా ఉన్నారని, ప్రతి ఒక్క భారతీయులు సంతోషంగా ఉన్నారని ఆమె తెలియజేయడం జరిగింది.